మెదక్ పట్టణంలోని స్థానిక టీఎన్జీఓ భవన్లో 10వ తరగతి ఎస్సీ ఎస్టీ హాస్టల్ విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ అభివృద్ధి శాఖ మెదక్ ఆధ్వర్యంలో ప్రేరణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ 10వ తరగతిలో విద్యార్థులు మంచి జీవితం కోసం ప్రేరణ కలిగి ఉండాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైన సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, అనుభవమైన ఉపాధ్యాయులతో పాటు అన్ని రకాల పుస్తకాలు, స్టడీ మెటీరియల్స్ను విద్యార్థులు క్రమం తప్పకుండా అందిస్తున్నామన్నారు. హాస్టల్లో విద్యార్థులను క్రమశిక్షణగా ఉండేలా వార్డెన్లు బాధ్యత తీసుకోవాలన్నారు. 10వ తరగతిలో 100% ఫలితాలే లక్ష్యంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ అభివృద్ధి అధికారి విజయలక్ష్మి, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు నరేందర్, జిల్లా కార్యదర్శి రవికుమార్, డైట్ కళాశాల ప్రిన్సిపల్ రమేష్ బాబు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇప్పుడు కరెక్ట్గా ఆ కన్సెప్ట్స్ కానీ ప్రతి ఒక్క చాప్టర్ కరెక్ట్గా మీరు మైండ్లో గ్రాస్ప్ చేయగలిగితే ఫర్దర్లో మీరు సివిల్ సర్వీసెస్ కూడా ప్రిపరేషన్ చేయడానికి, సివిల్ సర్వీసెస్ కావచ్చు, అంటే యూపీఎస్సీ కావచ్చు, స్టేట్ గ్రూప్స్ కావచ్చు, అప్పుడు కూడా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసిన టైంలో మీకు చాలా హెల్ప్ అవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ 10th మనం ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో మీరు ఎక్కువగా శ్రద్ధ చూపించి దయచేసి హార్డ్లీ విద్యార్థులకి, ప్రెస్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. సో అయితే మీ అందరికీ తెలుసు, మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎంత మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ జరుగుతూ ఉంది. ఇందాక నేను అక్కడ TT tribal residential school and junior college నర్సాపూర్లో అక్కడ విజిట్ చేసి ఇక్కడ రావడం జరిగింది. సో అయితే అక్కడ ఒక 9th క్లాస్కి డిజిటల్ లెర్నింగ్ చేపిస్తున్నాం. అంటే మీ స్కూల్స్లో కూడా ప్రతి ఒక్క స్కూల్లో చాలా వరకు ఇంటరాక్టివ్ ప్యానల్స్ కూడా రావడం జరిగింది. సేమ్ అక్కడ కూడా ట్రైబల్ కాలేజ్లో కూడా అక్కడ డిజిటల్ లెర్నింగ్ అవుతున్నాయి. అంటే మనం ఒక మంచిగా ఒక టీవీ.